తోటి పెద్దలకు ఈరోజు జాగృతి సేన తరపు నుంచి బీసీలకు జరిగే అన్యాయం, మొట్టమొదటి నుంచి జరిగే అన్యాయం గురించి చెప్పుకుంటే ఇంత అంత కాదు అన్యాయం, అంత చాలా అన్యాయం జరుగుతుంది. అయితే ఇవన్నీ ఒక వారికి ఓట్ల కొరకు గత ప్రభుత్వము కూడా, గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఎప్పుడైతే సంక్రమించిందో అది ఈ రోజు ఆ రోజు అని కాదు, చాలా ఏళ్ళ నుంచి పోరాడుతున్న పోరాటం అది. అప్పుడు గౌరవనీయులైన మాజీ సీఎం గారు కేసీఆర్ గారు, ఆయనకు ఈ కులాలు సబ్బండ జాతులు వాళ్ళకు అప్పుడు పనికి వచ్చినాయి. దేని కొరకు తెలంగాణ రావాలి, మన తెలంగాణ మనకు రావాలి అని మేము ధూమ్ధామ్ చేయటము, ఒంటరి వార్పులు చేయటము, ప్రతి ఒక్క సబ్బండ కులాలు పోరాటం చేసి తెలంగాణ సాధుకు సాధించుకుంది. అప్పుడు ఈ అగ్రకులాల వాళ్ళు సీట్లను పట్టుకొని, తమ తమ సీట్లను పట్టుకొని ఎమ్మెల్యేలు కానీ, అగ్రకులం ఎమ్మెల్యేలు కానీ, అగ్రకులం మినిస్టర్లు కానీ ఎవరు రాజీనామా చేయలేదు, రాజీనామా చేయడానికి ముందుకు రాలేదు. అప్పుడు ఈయనకు కేసీఆర్ గారికి అప్పుడు గుర్తుకు రాలేదు. ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు ఎక్కడైనా బీసీ వాళ్ళు మాకు ఫార్టీ టూ పర్సెంట్ రేవంత్ గారు అభయమిచ్చిన ప్రకారంగా పోరాటం చేస్తుంటే ఒకవైపు వారు వస్తున్నారు, ఎవరు కేసీఆర్ గారు, వాళ్ళు కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ, కవిత గారు కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ వాళ్ళు పాల్గొంటున్నారు. ఇదంతా మొసలి కన్నీరు. ఎందుకంటే అంత ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు తన పది సంవత్సరాల హయాంలో ఎందుకు చేయలేకపోయిండు? ఆయనే బీసీల బీసీల ఓట్లతోటి, బీసీల ధూమ్ధామ్తోటి, బీసీల గోలతోటి, బీసీల అమాయక ప్రజలు ఎంతోమంది వేలాది మంది చనిపోయారు కదా. నీవేమో ఫామ్ హౌస్లో పోయి కూర్చుంటివి, మరి బీసీలను పట్టించుకోకపోతేవి. ఉన్న ముప్పై రెండు ముప్పై నాలుగు శాతం నుంచి తగ్గించుకొని ఏదైతే ఫార్మాలిటీ ప్రకారంగా చేయకుండా, ఫార్ములా ప్రకారంగా చేయకుండా, నైన్త్ షెడ్యూల్లో చేయకుండా మోదీ మోడీ దగ్గర అవసరం ఉన్నప్పుడు పోయినావు, పోయి నీ పని నువ్వు చేసుకున్నావు. చేసుకున్న తర్వాత మరి మోడీ దీని గురించి మోడీని పట్టుకొని, మోడీ గారిని సెంట్రల్ గవర్నమెంట్ పట్టుకొని, ప్రభుత్వ సెంట్రల్ కేంద్ర ప్రభుత్వాన్ని పట్టుకొని మీరు చేసే విధాయకంగా చేయకుండా దాన్ని అట్లే వదిలేసి ముప్పై రెండు శాతం నుంచి ఇరవై మూడు శాతం నుంచి మీ పబ్బం మీరు కలుపుకొని పబ్బం జరిగింది. మళ్ళీ ఏమో మరి ఈ ధర్నాలకు కానీ దానికి కానీ దీనికి కానీ బీసీలకు సపోర్టు మేము ఉన్నాము మేమున్నామని ముసలి కన్నీరు కారుస్తున్నారు. కాబట్టి గత ప్రభుత్వం మనకేం న్యాయం చేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఏమని వచ్చిన ఓట్లు అప్పుడు ఏమని ఓట్లు అడిగిన రాజీవ్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు చెప్పారు, అభయం ఇచ్చారు, నాలుగు వందల ఇరవై అభయాలు, ఆరు గ్యారెంటీలు, అందులో ముఖ్యమైనటువంటిది మీకు బీసీలను కులగణన చేస్తాను, మీకు ఫార్టీ టూ పర్సెంట్ మీకు మేలు చేస్తానని చెప్పి ఎన్నో ఎన్నో వాగ్దానాలు చేసి ఏమైంది? ఆ కులగణన కూడా బూటకమే, పచ్చి బూటకమే. ఆ కులగణన ప్రకారం ఒకవేళ మీరు చేసినప్పటికీ ఎందుకు మీరు తప్పు ఆ మాట మీద నిలబడలేకపోతున్నారు? ఎందుకు మీరు సరియైన పోరాటం చేయలేకపోతున్నారు? ఎందుకు మీరు నైన్త్ షెడ్యూల్ పెట్టి చేయలేకపోతున్నారు? మీరు జీవో తీసుకున్నారు, ఏమంటే ఒక నెపము ఏమని గవర్నర్ గారు సంతకం చేయలేదు, రాష్ట్రపతి ఒప్పుకోవట్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు, సెంట్రల్ క్యాబినెట్ ఒప్పుకోవట్లేదు, ఇవన్నీ మీకు తెలుసు. తెలిసి కూడా మీరు ఒక నాటకం ఆడుతున్నారు. కాబట్టి ఇకనైనా మీరు ఈ నాటక నాటకాలు బంద్ చేయండి. బంద్ చేసి బీసీలకు న్యాయం చేస్తారని ఇప్పటికైనా మీరు సోయి తెచ్చుకుంటే బాగుంటుందని అంటున్నారు. ఇకపోతే జేఏసీ అనగా ఇంకొకటి అనగా ఇంకొకటి అనగా వేరు వేరు కుంపటి పెట్టుకుంటే ఇది కుదరని పని. మనము నవ్వుల పాలయ్యే పని. మనము మన బతుకులు ఇట్లా అయిపోయినాయి. ఫ్యూచర్లో భవిష్యత్తులో మన పిల్లలు ఎవరన్నా బాగుపడతారు కదా, మనం సాధించుకోవాలి. ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే అభయం ఇచ్చాడో, మంత్రి గారు అభయం ఇచ్చి మనతో ఓట్లు దండుకొని సీఎం అయ్యారో అది మాట నిలబెట్టుకోవాలి. ఫార్టీ టూ పర్సెంట్ మనం సాధించుకోవాలి. ఈ జేఏసీ ఈ జేఏసీ ఆ జేఏసీ అనేటువంటి కాకుండా మనమంతా ఒక తాటి మీదకి రావాలి. ఒక తాటి మీదకి వచ్చి సమగ్రంగా మనం పోరాడి మన హక్కులను మనం కా సాధించుకోవటం సాధించుకోవటం ముఖ్యమైనటువంటి విధానం. కాబట్టి విడివిడిగా విడివిడిగా ఎవరికి వాళ్ళు చేస్తే క్రెడిట్ క్రెడిట్ దక్కించుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తే అవతల వాడికి ఛాన్స్ దొరుకుతుంది, మనం సాధించలేము. కాబట్టి అది అది ఎవరైతే వాళ్ళు చేయకూడదు. అట్లా ఎవరైతే వాళ్ళు కుంపటి వేరు కుంపటి పెట్టుకొని చేస్తే సాధించలేము. కాబట్టి అది చాలా తప్పు. ఇకపోతే ఏదైతే మన గౌరవనీయులైన మందకృష్ణ మాదిగ గారు ఏదైతే సాధించారో, ముప్పై ఏళ్ళ నుంచి పోరాటం చేసి సాధించారో, మనందరం అతను చూసుకొని తెచ్చుకోవాలి, తెలివి తెచ్చుకోవాలి. ఎట్లా అంటే వాళ్ళ దాంట్లో సబ్ క్యాస్టులు ఉన్నాయి. సబ్ క్యాస్ట్ ఈ క్యాస్ట్ కింద ఈ క్యాస్ట్ కింద అని చెప్పి ఎంత ఏ రకంగా డివైడ్ చేశారో మన దాంట్లో కూడా ఎవరు ఏ క్యాస్ట్ ఎంత ఉన్నారు, ఎవరు ఏ క్యాస్ట్ ఎంత ఉన్నారు, ఎవరి ఫలాలు ఎవరికి చెందాలి, ఇవన్నీ ఒక క్లుప్తంగా వివరంగా ఒక ఒక క్లారిటీగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇప్పటికైనా సీఎం గారు ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఇప్పటికైనా మాకు బీసీలకు అన్యాయం చేయకుండా, అన్యాయం జరగకుండా చేస్తారని చెప్పి చేస్తారు, ప్రయత్నం చేస్తారని భావిస్తున్నాము. కాబట్టి ఇవన్నీ ఇవన్నీ మొసలి కన్నీరు, ఆ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ బీజేపీ అందరూ అందరూ కండువాళ్ళు అందరూ మద్దతు ఇచ్చారు, అందరూ బీసీలకు మద్దతు ఇస్తే మేము మద్దతు ఇస్తాం. ఎవరు దొంగ, ఎవరు తప్పు, ఎవరు ఎవరి మీద ఎవరి మీద అందరూ అందరు ధర్నా చేసి అధికార పార్టీ చేసే, బీజేపీ చేసే, బీఆర్ఎస్ చేసే, ఎవరు ఇది? ఇవన్నీ ఇవన్నీ ముసలి కన్నీరు. కాబట్టి ఇప్పటికైనా ఇవన్నీ మానుకోండి. మా హక్కులు మాకు మేము సాధించుకున్నాక మేము వదలము, మా హక్కులు మాకు కల్పించండి అని నేను కోరుతున్నాను.